Welcome to Chandramukhi Fashions, Lalapet, Guntur. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కలెక్షన్ బాబా సూట్ చూపిస్తానండి. త్రీ టు టెన్ ఇయర్స్ అండి బాబా సూట్.
త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు బాబుల కలెక్షన్ అనమాట.
టెన్ ఇయర్స్ దాకా వస్తుంది. థౌజండ్ కి త్రీ, ఒకటి ఎక్స్ట్రా వస్తుంది, కానీ త్రీ తీసుకోవాలి థౌజండ్ కంపల్సరీగా.
థౌజండ్కి త్రీ.
ఒకటి రెండు ఇవ్వరండి, త్రీ తీసుకోవాల్సిందే. అప్పుడు మనకి ఫోర్ వస్తాయి.
త్రీ తీసుకుంటే అడిషనల్ గా ఆఫర్ వచ్చేసరికి ఫోర్త్ పీస్ మీకు గిఫ్ట్ అనమాట.
ఆఫర్ వచ్చింది మనకి.
సేమ్ ప్రైస్ లోనే ఇస్తున్నాము. మళ్ళీ ప్రైస్ తక్కువలో మనం ఏం పెట్టలేదండి, సేమ్ ఇదే ప్రైస్ లో అయితే పెట్టామన్నమాట. త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ బాబుల వరకు యాక్చువల్లీ సింగిల్ గా వస్తాయి, సెవెన్ హండ్రెడ్స్ ఎయిట్ హండ్రెడ్స్ ఉంటాయి అనమాట.
ఇదిగోండి, టెన్ ఇయర్స్ దాకా వస్తుంది.
అలాంటిది మనం ఇస్తున్నాము ఏకంగా త్రిబుల్ నైన్ కి ఫోర్ పీసెస్ అండి. యాక్చువల్లీ త్రీ పెట్టాము, ఒకటి మన వ్యూవర్స్ కోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం అండ్ ఫ్రీగా అయితే ఇస్తున్నారనమాట. ఇంతకి మన ఇంత ఆఫర్ తీసుకోవాలంటే మన కస్టమర్స్ ఎక్కడికి రావాలో చెప్పలేదు.
చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. డైరెక్ట్ గా షాప్ కి విజిట్ అవ్వండి. విజిట్ అయితే ఇంకా ఐటమ్ చాలా చూపిస్తాం.
ఓకే.
వీడియో లెంత్ ఇదని కొంచెం చూపిస్తాను, లిమిట్ గా స్టాక్ అంతా.
సో వీటిలో మోడల్స్ ఏమేమి ఉన్నాయనేది కొంచెం క్లారిటీ అయితే ఇద్దామన్నమాట.
దీంట్లో ఇదిగోండి షేర్వాణి వచ్చింది, మన ప్యాంట్ షర్ట్ వచ్చింది ఇలాగా,
ప్యాంట్ షర్ట్ మోడల్ వస్తుంది.
మోడీ స్టైల్ వచ్చింది ఇలాగా, మోడీ స్టైల్ వచ్చింది, షేర్వాణి ఉంటాయి, టెన్ ఇయర్స్ దాకా వస్తాయి.
ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ అనమాట.
ఇదిగోండి మొత్తం మోడల్సే, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఇవన్నీ.
ధోతి మోడల్,
ఇవన్నీ సింగిల్ సింగిల్. మళ్ళీ వీటిలో కలర్స్ అడగమాకండి, కలర్స్ అయితే ఉండవు మళ్ళీ వీటిలో. ఏదైనా సింగిల్ పీసే, సింగిల్ సెట్ వచ్చింది. మళ్ళీ సేమ్ పీస్ టెన్ ఇయర్స్కి లెవెన్ ఇయర్స్ కావాలని దొరకవు మళ్ళీ అవి
సింగిల్ సెట్స్. సో మనం ఏంటంటే ఇలాంటి మంచి bumper offer one to three ఇయర్స్లో పెట్టలేదండి.
దొరకవు
One one year zero sizes ఇవ్వడం కాదు, మనం ఏకంగా ఇస్తున్నాము త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వరకు అనమాట.
టెన్ ఇయర్స్.
సో బ్యూటిఫుల్ ఫార్మల్ వేర్ అండి, చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి సింగిల్స్ అనమాట. మళ్ళీ కలర్స్, ఈ కలర్స్ అయితే అడగబాకండి. అంటే మీకు ఏదైనా అంటే మనం కొన్ని చూస్తున్నాం కదా, ఇంకా చూడాలి అనుకుంటే మీకు వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కానీ ఏదైనా కూడా మీరైతే తీసుకోవాలి థౌజండ్ రూపీస్కి అండ్ త్రీ పీసెస్ కంపల్సరీగా తీసుకున్న వాళ్ళు. ఇది ఓపెన్ చేద్దాం. So formal wear, regular wear అనమాట, రెడీ టు వేర్ అనమాట. బాటమ్ అయితే వస్తుంది అండ్ బ్యూటిఫుల్ డిజైన్ చూడండి.
ఇది చూడండి ఎంత బాగుంది, వెల్వేట్ వచ్చింది, మొత్తం వెల్వేటే.
అవునవును,
ఇది కూడా ఆఫర్లో పెట్టేసాము మనం.
టూ లేయర్స్ వచ్చినాయి.
ఎంత ఆఫర్
అసలు ఈ ప్రైజెస్కి అస్సలు రావండి. ఈ ప్రైజెస్కి అయితే అసలు వచ్చే కలెక్షన్ కూడా కాదనమాట, ఇంపాసిబుల్. కానీ మనకైతే చంద్రముఖి ఫ్యాషన్స్ వాళ్ళు ఇంకా చాలా ఆఫర్స్ అయితే పెట్టారు. యాక్చువల్లీ కిడ్ బాయ్స్ కలెక్షన్ మీద వీడియోస్ చేయట్లేదని చాలా మంది అంటున్నారు. సో మనమైతే త్రీ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ బాబుల వరకు ఈ రోజు అయితే మంచి ఆఫర్లు అయితే వీడియో అయితే చేస్తున్నాము, మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో చాలా డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ నేను ఇక్కడ షేర్ చేసినంత వరకు అయితే మాత్రం మీకు ఓపెన్ పిక్స్ అయితే ఇప్పించానండి. సో ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఎనీ త్రీ అయితే మీరు తీసుకోవాలి. అది సిక్స్ ఇయర్స్కి తీసుకుంటారా, ఫైవ్ ఇయర్స్కి తీసుకుంటారా, ఫోర్ ఇయర్స్కి తీసుకుంటారా, ఒకటే ఏజ్కి తీసుకోవాలని కూడా లేదు. అండ్ మీకు ఒకవేళ ఇద్దరు బాబులు ఉన్నారంటే త్రీ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అలా కలిపి ఒక త్రీ తీసుకున్నారంటే మీకు ఫోర్త్ వన్ మీ బాబు ఏజ్ని బట్టి టెన్ ఇయర్స్ లోపు మీకు ఏది కావాలో అదైతే ఫ్రీగా అయితే ఇస్తారనమాట. అండ్ షాప్ని అయితే విజిట్ చేస్తే ఇంకా చక్కగా చూసి అయితే తీసుకోవచ్చు. ఆన్లైన్ వాళ్ళకి వీడియో కాల్ ప్రొవైడ్ అయితే కూడా చేస్తారనమాట.
చూపిస్తా.
ఓకే,
నెక్స్ట్ ఇందాక త్రీ ఇయర్స్ చూపించా కదా, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ చూపిస్తున్నా. Same price, same offer, same offer.
same price same offer.
ఇలా ప్యాంట్ షర్ట్, ఇలా మోడీ స్టైల్,
సో చూపించడానికైతే చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
షేర్వాణి స్టైలు చాలా ఉన్నాయి మన దగ్గర. వీడియో లెంత్ అయితే ఎక్కువ చూపించట్లేదు.
మోడల్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ మీరు చూడాలి అంటే బాబుల కలెక్షన్లోనే ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిజైన్స్ వరకు అయితే అవైలబిలిటీలో ఉంటాయండి. సో ఇలా అయితే మనం ఆల్మోస్ట్ కొన్ని కొన్ని డిజైన్స్ కవర్ అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తున్నాము. కానీ ఇంకా కంప్లీట్ ఓపెన్ పిక్స్ అడగడం అయితే అడగ అడగబాకండి. ఎవరైనా వచ్చిన వాళ్ళకి మాత్రం వీడియో కాల్ అయినా ప్రొవైడ్ చేస్తా, వచ్చిన వాళ్ళైతే డైరెక్ట్ చూసుకోవచ్చు. అండ్ ఆన్లైన్లో తీసుకునే వాళ్ళకి వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. చాలా బాగున్నాయి గిఫ్ట్ చేయడానికి కానీ, అండ్ చాలా చాలా బాగున్నాయండి. అసలు మిస్ చేసుకోవద్దండి. థౌజండ్కి త్రీ పీసెస్ అంటే అన్బిలీవబుల్ అండి ఈ కలెక్షన్.
ఒకటి ఫ్రీ అండి, థౌసండ్ త్రీ అండి. ఇంకోటి ఎక్స్ట్రా ఇస్తాం పీసు,
నేను అది మర్చిపోయాను బ్రో. అండ్ త్రీ తీసుకునే వాళ్ళకి ఇంకోటి అడిషనల్గా ఫ్రీగా ఇస్తున్నారనమాట.
ఇంకోటి ఫ్రీ.
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. ఇంత ఆఫర్ తీసుకొని మళ్ళీ ఫ్రీ షిప్పింగ్లో అయితే అడగబాకండి, మళ్ళీ మనకి వీడియో ఇవ్వరు కాబట్టి అదైతే గుర్తుపెట్టుకోండి. సో గుంటూరు పాత బస్ స్టాండ్ ఏరియా, చంద్రముఖి ఫ్యాషన్స్ అండి. అండ్ చాలా కలెక్షన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కూడా ఫోర్ ఇయర్స్లో సమ్ డిజైన్స్.
ఫోర్ ఇయర్స్ దీంట్లోనే ఇంకా ఐటమ్ ఉంది. వీడియో లెంత్ చూపించట్లేదు, ఇంతవరకు చూపిస్తాను. షాప్కి విజిట్ అవ్వండి, చూడండి మోడల్స్ చాలా ఉంది డిఫరెంట్గా. అలాగే వీడియో కాల్ చేయండి, చూపిస్తాను. ఇంకా స్టాక్ ఈ లిమిట్గా చూపించా, ఇంకా స్టాక్ ఉంది మన దగ్గర చాలా ఉంది.
Okay
నెక్స్ట్ సైజ్ చూపిస్తాను, దీనిలో సైజు ఇందాక ఫోర్ ఇయర్స్ చూపించా కదా, ఇప్పుడు five to six five six years చూపిస్తున్నా చూడండి.
collection bro. Five six ఇయర్స్లో డిజైన్స్ అనేది షేర్ చేద్దాం.
Same price same rate, shipping అయితే ఎగస్ట్రా ఎగస్ట్రా పడుతుంది.
అసలు నిజంగా అయితే రావు, షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దండి. ఈజీగా పన్నెండు వందలు పదిహేను వందలు పెట్టి కొనుక్కోవాలి మీరైతే ఎక్కడైనా కూడా. సో మనం ఇస్తున్నాము ఈరోజు ఒక ఛాన్స్ రేట్ అనమాట. అండ్ థౌజండ్కి త్రీ పీసెస్ అండ్ అడిషనల్గా ఒక పీస్ అయితే మళ్ళీ మీకు గిఫ్ట్గా అయితే మీ ఇంటికి పంపిస్తాము.
త్రీ ఒకటి
అయితే షిప్పింగ్ అయితే అడిషనల్గా ఉంటుంది. సో చంద్రముఖి ఫ్యాషన్స్ గుంటూరు అండి. అండ్ మినిమం మూడు
అక్క మినిమం మూడు తీసుకోవాలి. మన షాప్కి వచ్చాము ఒకటి ఇవ్వండి రెండు ఇవ్వండి అని ఉండదు. అలాగా త్రీ తీసుకోవడమే, త్రీ తీసుకుని ఎక్స్ట్రా ఒకటి తీసుకోవడమే.
ఎక్స్ట్రా ఒకటి మీకు నచ్చింది తీసుకొని వెళ్ళిపోండి హ్యాపీగా. కానీ అయితే మాత్రం మినిమం అయితే త్రీ పర్చేస్ చేసుకోవాలి, ఇదైతే గమనించండి.
కంపల్సరీ త్రీ తీసుకోవాల్సిందే.
ఇలాంటి ప్రైస్కి మళ్ళీ ఒకటి ఇవ్వండి రెండు ఇవ్వండి అని చెప్పేసి ట్రబుల్ అయితే చేయొద్దండి. ఇవన్నీ కూడా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్లో లేటెస్ట్ డిజైన్స్, అసలు మిస్ చేసుకోవద్దండి. అన్నీ కూడా మనకి మ్యారేజెస్ సీజను అలానే ఫెస్టివల్ వైబ్స్ ఉన్నాయి కాబట్టి ఇలాంటి టైంలో చాలా బాగా యూస్ఫుల్ అయితే అవుతుంది. అలానే స్కూల్స్లో కూడా మనకి వచ్చేసరికి ఎండింగ్ జరగబోతుంది. అండ్ స్కూల్స్లో కూడా పిల్లలు వేసుకెళ్ళడానికి బాగుంటుంది అనమాట. అసలు మామూలుగానే బాయ్స్ డ్రెస్సెస్ అంటే మనకి పన్నెండు వందలు పదిహేను వందలు అంటూ ఉంటారు. అసలు ఇలా ఎక్కడ వస్తుందండి?
And
రియల్లీ నైస్, అసలు చాలా చాలా బాగుంది. Very nice, very nice. Five to six years.
five to six years extra shipping అది ఎక్స్ట్రా పడుతుంది.
Super super super. Okay
స్టాక్ ఇంకా ఉందండి ఈ సైజులో కూడా. షాప్కి విజిట్ అవ్వండి, చూసుకోండి. చాలా చాలా డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి.
ఓకే షూర్ అండి.
నెక్స్ట్ సైజ్కి వెళ్దాం. లాగా ఫైవ్ సిక్స్ చూపించా, ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ ఏజ్ వాళ్ళకి చూపిస్తున్నా.
Seven eight
Same price, same item, same model, same same offer మన దగ్గర.
same offer.
ఇదిగోండి ఈ ప్యాంట్ షర్ట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, coat మొత్తం ఉంటాయి మన షేర్వాణి డిఫరెంట్.
Okay coat model డిఫరెంట్ డిజిటల్లో మనకి వచ్చరికి ధోతి షేర్వాణి స్టైల్ అనమాట. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా హెవీగా ఉంది. అండ్ మనకి కాలర్ నెక్ వచ్చేసేసి చాలా బాగుంది. అండ్ బాటమ్ వచ్చేసరికి మనకి ఇలా ఫార్మల్ వేర్లో మనకి కాటన్ జీన్స్ అనమాట. ఇది కూడా మనకి డబుల్ కోట్ మోడల్ వచ్చింది. ఇదైతే కంప్లీట్గా ఇంకా మనకి marriages season, marriages selection pieces అనమాట. సో రియల్లీ నైస్ అండి. ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఫుల్ ఆఫర్లు అయితే పెట్టేశాము. అండ్ థౌజండ్కి త్రీ పీసెస్ అండి. అడిషనల్గా మీకు ఒకటైతే ఫ్రీగా ఇవ్వటం అయితే జరుగుతుంది. మిస్ చేసుకోవద్దండి. చంద్రముఖి ఫ్యాషన్స్ అండ్ గుంటూరు అండి, అండ్ లాలాపేట పాత బస్ స్టాండ్ ఏరియాలో ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా అమ్ముకునే వాళ్ళైతే ఇంకా మంచి లాభాలకైతే సేల్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అనమాట. అండ్ ఇంకా ఏంటంటే చూపించాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్, చాలా మోడల్స్ ఉన్నాయి. వీడియో లెంత్ ఇదని చూపించట్లే ఎక్కువ ఐటమ్.
వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారు.
ఇంత చేసుకోవచ్చు.
కానీ ఏదైనా మినిమం ఫోర్
మన షాప్ పైన విజిట్ అవ్వండి మీరు. థౌజండ్ త్రీ ఒక ఎక్స్ట్రా అయితే ఇప్పిస్తున్నాం మనం. చంద్రముఖి ఫ్యాషన్స్, లాలాపేట, గుంటూరు. అలాగే మన ఇన్స్టా ఉందండి, ఆ ఇన్స్టా ఫాలో చేయండి మన పేజ్ని. అలాగే మంచి మంచి కామెంట్స్ పెట్టండి, మంచి గిఫ్ట్లు అయితే తీసుకోండి మన దగ్గర. మన ఇన్స్టా ఐడి వచ్చి Chandramukhi fashions double double seven double two double two Chandramukhi fashions.
double seven double two Chandramukhi fashions. And ఖచ్చితంగా వీళ్ళ పేజ్ని కూడా అయితే ఫాలో అవ్వండి. అండ్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఆఫర్స్ కూడా మనకి వచ్చేసరికి ఏంటంటే సంక్రాంతి ఫస్ట్ ఫెస్టివల్ వరకు కూడా చాలా ఆఫర్స్ అయితే నడుస్తున్నాయి. అలానే షిప్పింగ్ అయితే మాత్రం అడిషనల్గా ఉంటుంది, మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న కలెక్షన్ వెయిట్ని బట్టి అనమాట. అండ్ ఎవరైనా బల్క్గా తీసుకుంటే ఆర్టీసీకి కూడా మీకైతే కలెక్షన్ అయితే పంపిస్తారు. అండ్ మిస్ అయితే చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
దాకా సెవెన్ టు ఎయిట్ చూపించా, ఇప్పుడు nine nine to ten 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 ఇయర్స్కి అయితే same price, same same price
Nine ten years బాబులకి అనమాట. same price అసలు nine ten years బాబులు కూడా మనకు వచ్చరికి థౌజండ్కి త్రీ అంటే మాత్రం రియల్లీ సర్ప్రైజ్ అండి.
three
చూడండి, అన్ని కూడా మనకి ఎథనిక్ వేర్ అండి, మంచి పార్టీ వేర్ లుక్ అనమాట. అసలు పొర్రపాటును కూడా రావండి. మీరు ఎంత తిరిగినా అసలు ఖచ్చితంగా మనమైతే టైడ్ అయిపోవడం తప్ప ఇవైతే రావన్నమాట. మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా అవైలబిలిటీలోనే, అదైతే మరీ స్పెషల్. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఎంత పార్టీ వేర్ లుక్, ఎంత మ్యారేజ్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇవన్నీ కూడా నైన్ టు టెన్ ఇయర్స్ బాబులకి అనమాట. సో వెరీ వెరీ నైస్ అండి. పీస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి అసలు. అండ్ ఖచ్చితంగా త్రీ అయితే బై చేసుకోవాలి. మళ్ళీ ఒకటి రెండు ఇలాంటి ప్రైస్కి అడగబాకండి అసలు, అప్పుడు ఈ ఆఫర్ కూడా మీకైతే అవైలబుల్ అవ్వదనమాట.
three తీసుకోవాలి.
మినిమం త్రీ తీసుకుంటే అండ్ అడిషనల్గా సేమ్ ప్రైస్లో ఒకటి ఇవ్వటం అనేది మాత్రం రియల్లీ రియల్లీ అసలు ఛాలెంజ్ అనే చెప్పుకోవచ్చు. గుంటూరు చంద్రముఖి ఫ్యాషన్స్ అండి, పాత బస్ స్టాండ్ ఏరియాలో షాప్ ఉంటుంది. అయినా వెల్ నోటెడ్. అండ్ మీరు గూగుల్లో చూడొచ్చు. అలానే వీరి ఇన్స్టా పేజ్ లింక్ కూడా ఉంది, సేమ్ వీరి షాప్ పేరుతో, తప్పకుండా ఫాలో అవ్వండి. అండ్ ఎవరైనా బల్క్గా తీసుకోవాలి అనుకుంటే మీకు వీడియో కాల్ అంటే ఏంటంటే చూసినవే ఆల్మోస్ట్ హండ్రెడ్ పీసెస్ అయితే చూపించారు. వీటిల్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదు అంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట. అప్పుడు మీరు ఏదైనా ఆర్టీసీకి అలా తీసుకోవాలి.
నైన్ టు టెన్ ఇయర్స్కే
సూపర్ అసలు కలెక్షన్ అయితే మాత్రం. ఇంకా చూపించాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా ఉందండి, స్టాక్ చాలా ఉంది. వీడియో లెంత్ అయిద్దని ఎక్కువ చూపించలేదు, లిమిట్గా చూపిస్తున్నాం. షాప్కి విజిట్ అవ్వండి, చాలా మోడల్స్ ఉంటాయి మన మోడల్స్ చూడండి. అలాగే ఆఫర్లు ఉంటాయి, మంచి మంచి ఆఫర్లు చంద్రముఖిలో ఆఫర్లు తీసేసుకోండి కావాలి మనకి. ఇంకా క్రిస్మస్, సంక్రాంతి స్పెషల్ ఆఫర్లు చాలా ఉంటాయండి ఇంకా చంద్రముఖిలో. అలాగే రీమోడలింగ్ ఉంది మనది శారీస్లో, రీమోడలింగ్ కూడా చాలా బాగా ఉండిద్దండి.
మన షాప్కి విజిట్ అవ్వండి ఫస్ట్.
వీడియో కాల్ ఉంది. షిప్పింగ్ అయితే మాత్రం కంపల్సరీగా అడిషనల్గా ఉంటుందండి, అదైతే గమనించండి.
వీడియో షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది.
థౌజండ్కి అయితే బై చేసుకోవాలి.
కంపల్సరీ థౌసండ్ త్రీ తీసుకోవాల్సింది. త్రీ తీసుకున్నా ఒకటి ఫ్రీ. మన షాప్కి వచ్చాం ఒకటి అంటే ఎవరైనా ఇలాగా సింగిల్ అయితే అసలు ఉండదు. త్రీ మినిమం త్రీ తీసుకోవాల్సిందే.
మామూలుగా తీసుకోవచ్చు కానీ ఈ ప్రైజ్కి ఇవ్వరు, ఈ ప్రైజ్కి ఇవ్వరు అనమాట.
ఆ, ఈ ప్రైస్కి ఇవ్వరు, ప్రైస్ ఎక్కువ పడుతుంది. అలా దానికన్నా ఇది బెటర్ అండి. చక్కగా త్రీ తీసుకుంటే ఒకటి ఫ్రీ వచ్చింది కదా, ఫోర్ వస్తే అప్పుడు మీకు ఈ రేట్లో ఎవరు మార్కెట్లో ఎవరు ఇవ్వలేరండి.
అవును, ఫ్రీ వచ్చుద్ది.
మన చంద్రముఖి తరపున మనం ఇస్తున్న స్పెషల్ ఆఫర్ అది. అలాగే ఇంతవరకు అయిపోయిందండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం,
మరొక ఆఫర్తో.
మళ్ళీ ఆఫర్ మళ్ళీ కలుద్దాం.
ఓకే అండి, thank you.
bye, అందరికీ నమస్కారం.